పాండురంగారెడ్డి, శ్రీ భవానీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుండి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఆరవ రోజున అమ్మవారు శ్రీ మహాకాళీదేవి అవతారంగా భక్తులకి దర్శనమిచ్చింది. అర్చకుడు బోనాల ప్రశాంత్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా అర్చకుడు ప్రశాంత్ శర్మ మాట్లాడుతూ అమ్మవారు మహాకాళీదేవి అవతారంగా దర్శనమిస్తున్నారు. అమ్మవారికి కూరగాయలతో ఎంతో అద్భుతంగా అలంకరించడం జరిగింది. అమ్మవారికి కుంకుమార్చన, వేద మంత్రాలతో మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేర్చే అమ్మవారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలని భక్తులకి ఇదే మా విన్నపం అని అర్చకుడు ప్రశాంత్ శర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భవానీ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, చిన్నారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కుంకుమార్చనలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా. పాపాని జన్మాంతరదాని చ.
ప్రదర్శంతి ప్రదక్షిణం పదే పదే.
ఆరోహం పాపకర్మణాం పాపాత్మాం పాపసంభవః.
రాజమాన్ కృపయా దేవ శరణాగతవత్సలః.
అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కారుణ్యభావేన రక్ష రక్ష వరమే.
కూర్చోవాలి అందరూ. కపాలి కృష్ణ పింగళే భద్రకాళీ నమస్తుభ్యం. భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేన.
హలో, లక్కీ ఆడున్నాడా? కుండు జర గిన్నె ఉండు. కొద్దిగా మెల్లగా దాన్ని దొక్కగలవు నువ్వు.
అక్కడ దాని మీద పడుతున్నారు. బయటికి వెళ్ళండి. ఫోటోస్ కావాలంటే మళ్ళీ.
రేపటి నుండి నాకు ఏడు గం- ఏడున్నర వరకు ఇవి ఇచ్చేసిపోవాలి.
దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి విద్యా జగదిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి రంభాది వందిత భవదారణ్య దవానల దౌర్భాగ్యతూల వాతూల జ్వర.